హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను తొలి ఏకాదశిని లడ్డులు అటుకులతో చేస్తున్నానండి. కృష్ణుడికి ప్రీతైంది అటుకులు బెల్లమే కదండి. కుచేలుడు ఇచ్చాడు కాబట్టి అలా అందుకని నేను చేస్తున్నాను, చేసి చూస్తున్నాను. మీరు ట్రై చేయొచ్చు. ఒక గ్లాసు, చిన్న గ్లాసుతో అటుకులు తీసుకొని వేయించేసుకున్నాను. అందులోనే అది వేయించేసుకొని తీసి పక్కన ఒక ప్లేట్లో వేసుకున్నాక అదే పెనంలో ఒక స్పూన్, రెండు స్పూన్లు నువ్వులు, రెండు స్పూన్లు కొబ్బరి కూర వేసుకొని వేయించేసుకున్నానండి. ఈ అటుకులు చల్లారాక ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. నేను ఇలా చేసేటప్పుడు సెల్ కిందన పడిపోయిందండి, అందుకని కొద్దిగా వీడియో తేడాగా ఉంటుంది. అందులోనే యాలకులు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా మా గ్రైండ్ చేసుకొని అందులోనే చెలక్కాయ పలుకులు, ఒక గ్లాసుడు అటుకులు అయితే అర గ్లాసు చెలక్కాయ పలుకులు వేయించేసినవి తొక్క తీసుకొని అందులో ఒక్కసారి బరకగా ఆడాలండి. మరి మెత్తగా ఆడద్దు. ఆ చెలక్కాయ పలుకులు కొద్దిగా ముక్కలు ముక్కలుగా ఉంటే తినడానికి బాగుంటుంది. ఇలాగ ఆడేసుకొని మనం ఒక పక్కన పెట్టుకోవాలండి. అందులోనే మనం నువ్వులుని కొబ్బరి కూర ఒకసారి వేయించేసాం కదండి, అవి కూడా అందులో వేసుకోవాలి. ఇది మిక్సీ పట్టక్కర్లేదు, కలిపేసుకోవడమే. ఇప్పుడు ఒక అదే పెనంలో మనం అర గ్లాసు బెల్లం వేసానండి. కొద్దిగా నీళ్ళు వేసాను, పాకంలా రావాలని. మరి పాకంలా వద్దు, కొద్దిగా కరిగాక అందులో ఈ పౌడర్ వేసుకొని కలిపేసుకోవడమేనండి. ఈ పౌడర్ వేసుకొని కలిపేసుకొని మనం బాగా మెదాయించాలి. అంటే వేడిగా ఉంది కాబట్టి ఇంకో ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి వేడి మీద చేసుకుంటూ వస్తాయి కాబట్టి మనకి ఇంకో ప్లేట్లోకి తీసుకోండి మీరు. ఇలాగా కాలిపోతుందని అలాగా ఉంచేసాను నేను. అంటే స్టవ్ ఆర్పేసి మనం పౌడర్ కలుపుకోవాలండి. కలుపుకొని వెంటనే తీసి మనం ప్లేట్లోకి చేసుకొని చల్లారి పెట్టుకొని ఇలా గట్టిగా నొక్కుకొని ఉంటే ఉండగా వస్తుందండి మనకి. చూసారా ఎలాగ వస్తుందో. ఇలాగే మనం ఉండలా చేసేసుకోవాలి. దీనికి కిస్మిస్ పళ్ళు అయితే కిస్మిస్ పళ్ళు, మీకు జీ జీడిపప్పు అయితే జీడిపప్పు వేసుకోవచ్చు. నేనైతే కిస్మిస్ పెట్టానండి, ఫ్రూట్ కదా దేవుడికని. ఇలా అన్నీ చేసుకొని తొలి ఏకాదశి అందరూ కృష్ణయ్యకి నైవేద్యం పెట్టుకోవచ్చు మీరుని. అంతేనండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి.